Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ వెజిటేబుల్ సూపీ నూడిల్స్ అండి. వెజిటేబుల్స్తో మనము నూడిల్స్ని తయారు చేసుకుందాము. మరీ ఎక్కువ సూపీ లేకుండా లైట్గా అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా నేను చూడండి నూడిల్స్ని అయితే ఇలా తీసేసుకున్నాను. ఒక ఎనిమిది ఎనిమిది తీసేసుకున్నానండి. అలానే దీనిలోని పౌడరే ఇదండి, అదే ఓ సరిపోతుంది. కొద్దిగా కారము, చిల్లీ ఫ్లేక్స్ అండి, క్యాప్సికమ్, క్యాబేజీ, టొమాటో, ఉల్లిపాయ ముక్కలు, అలానే క్యారెట్ అండి. స్టవ్ మీద నేను కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వెజిటేబుల్స్ని మనము బాగా కుక్ చేసేసుకుందామండి. ఇవి బాగా కుక్ అయిన తర్వాతే వాటర్ వేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ చాలా బాగా కుక్ అయిపోయాయండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాలు వేసేసుకుందాము. చూడండి, మ్యాగీ మసాలా, అలానే చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా ఉప్పు అండి వేసి దీన్నింటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి మసాలా వేసేటప్పుడు, లేదంటే మాడిపోయే ప్రమాదం ఉంది. మసాలా ఇందులో బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేద్దాము. చూడండి, పొంగు వచ్చేటప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. అలానే ఇప్పుడు మ్యాగీ కూడా వేసేసుకుందామండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే కుక్ చేసేసుకుందాము. దీన్ని ఇంకొక పది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసుకుందాము. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా మ్యాగీ అయితే కుక్ అయిపోయాయండి. అంతే చూడండి, ఇంకా మనము ఎంతో ఆరోగ్యము కాపాడుకోవడానికి బ బయట కొను కొనడం కంటే ఇలా చేసుకోవడం చాలా బెటర్ అండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ అయినటువంటి వెజిటేబుల్ సూపీ నూడిల్స్ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.